అరే చిట్టి చిట్టి నానమ్మ హరీష్ చంటిద్దా?
యూట్యూబ్లో పెట్టొద్దా?
ఆ.
కర్ణ వేదన.
అయిపోయింది, చెప్పండి.
Claps, claps.
Video తీయండి, వీడియో ఎవరన్నా తీయండి, మమ్మల్ని తీస్తున్నారా బాగానేనా?
ఆమెను తీసినాక మిమ్మల్ని తీస్తాం.
అయిపోయాయి.
జో పాపకి కర్ణ వేదన ఫంక్షన్ జరుగుతుంది.
అది కూడా యూట్యూబ్ లో పెట్టుకుంటాం.
కర్ణ వేదన చూడండి చె- పాప.
ఎవరు భయపడకూడదు.
వాళ్ళంతా ప్రాక్టీస్ అయిన వాళ్ళే పెట్టేవాళ్ళు.
ఏడు ఎక్కడ ఏది నాయనా? మనోడు స్టైల్ కోసం చేపిద్దాం రెండు మూడు. ఏయ్, స్టైల్ కోసం చేద్దాం పనిలో పని.
అయిపోయింది, ఏం లేదు. అక్కడ నీకు క్లిప్.
అందరూ చాలా క్యూరియాసిటీగా, టెన్షన్గా.
టెన్షన్ గా.
వీళ్ళు తాతలు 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 అందరూ టెన్షన్.
బాగుండేది కానీ ఇక ఉన్న పుణ్యకాలం.
కన్న తల్లి దగ్గరుండి ఎట్లా కుట్టి ఎట్లా చేపిస్తుంది చూడండి పాప కన్న.
కన్నతల్లి వదిలి రాత్రి పారిపోయి నానమ్మ దగ్గర చేరింది.
కర్ణ వేదన? ఆ, అదే ఎవరికైనా పిల్లలు పొడుస్తుంటే భయం కదా.
అమ్ములు
నిన్ను చూపెట్టాలా? ఇక్కడ ఒక చిన్న బాబు నన్ను పట్టుకొని ఇట్లా గుంజుతుండు అనమాట. నన్ను చూపెట్టాను అంటుండు కావచ్చు. చూడండి ఈ బాబుని, క్యూట్ బాయ్ నన్ను పిలుస్తుండు అనమాట వీడియోకి.
ఆ, కాచు వీడియోలో చూడాల్సిందే, పుణ్యకాలం అయింది, ఇప్పుడే స్టార్ట్.
ఏమైంది? ఏంటమ్మా?
ఆ, ఓకే.
రైట్, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇక, ఇటు తిప్పండి ఇక.
మరి కారు పంపిద్దాం అనుకున్నాం.
చూడురా బంగారం నానమ్మని చూడు.
జోచి.
ఇంజక్షన్ టైప్ లాగే.
అది తక్కువ ఉన్నాయి కదా, మళ్ళీ దాని పాయింట్
అదే కొట్టేసేయండి.
జరగనా? జరగాలా? కనిపిస్తలేదా నీకు? నీ ప్రోగ్రాం కనిపిస్తలేదు, ఏం జరుగుతుంది?
ఇది ఎవరికి తీసుకొచ్చారు? జాగ్రత్త. చూడు చూడు, డాడీ చూడు ఏది పెట్టాడు. ఇదేదో
ఆ, అటు చూపించండి, అటు చూపించండి.
బెల్లం ఇవ్వండి.
ఇది నాకేనా?
బెల్లం బెల్లం.
మా దోస్త్, మా దోస్త్ అన్నమాట.
నాకేనా? తీసుకున్నా.
టక్ అయిపోయింది, అయిపోయింది.
మా దోస్త్. క్లాస్ క్లాస్ రెండు చెవులు. Okay okay okay.
నేను అన్నాగా పెద్ద మేనత్తలా.
అరే సూపర్ సూపర్. అరే మొయ్యలేకపోతున్నారు.
అసలు ఇంత
ఫుల్ ధైర్యంగా ఉంది.
చాలా డేర్ డేర్ డెవిల్.
అమ్మడు కూడా అట్ట అట్లాగే ఉండేది.
అమ్మర్ తీ అన్నదేమో అమ్మరు.
అమ్మడు అసలేం
డేర్ డెవిల్ చూసిర్రా? మా ఫ్రెండ్ అన్నమాట. ఏ కాదు, ఎంతైనా లతాస్ ఫ్రెండ్ కదా, దోస్త్ కదా. డేర్ డేర్ డెవిల్.
ఇది ఎట్లా ఎన్ని రోజులు ఉంచడం ఇది?
ఎన్ని రోజులు
ఉండొచ్చు డైరెక్ట్.
ఆ, ఏదో వేస్తారు కదా ఇక్కడ పూస్తారు కదా.
బబుల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి బబుల్స్?
కుంకుమ నూనె పెడతారు. అన్నం ఉడికేటప్పుడు పైన పొంగు పొంగు తీసి పెడతారు.
రెడీ అగో అత్త రెడీ పెట్టుకుందాన్ని.
ఆ ఒకసారిలో కుంకుమలో కొద్ది కొబ్బరి
అయిపోయింది, ఏం లేదు.
కుంకుమ నూనె పై వాటర్ నేను చూసి వేయాలి.
నూనె కలిపి నొప్పి అంటే
ఒకసారి అని చెప్తే ఇక వన్ బై వన్ టూ థర్టీ చెప్పాను
కుంకు
కొన్నాళ్ళు పోయిన తర్వాత పొగాకు పెట్టేసేస్తే.
కుంకుమ ఉంది ఇక్కడ.
నూనె ఫస్ట్ అర్జెంటుగా అది కడిగి రమ్మను.
కొంచెం పెద్దదవు. మేనమామ దగ్గరుండి మేనమామ కర్ణ వేదన
మళ్ళీ టీ షర్ట్లు
అది చెవులు కుట్టించుడు అనేది అయిపోయింది.
పిల్లలకి ఇవే బాగుంటాయి.
జో పాప ఎట్లా చూస్తుందో చూడు, నిజంగా ఇట్లా తయారైంది. సరే, మధ్యలో మధ్యలో ఈ బాబు నన్ను ఒకటి పీకేస్తుండ అనమాట.
బంగారు
వీడు నన్ను పీకుతా ఉన్నాడు. అగో ఏం పీకుతున్నారా నాకు? హ్యాండ్ బ్యాగ్ కావాలా? ఏం ఆహా ఏముంది? ఏం కావాలి నీకు? నా దగ్గర ఏం కావాలి చెప్పు. ఈయన నన్ను పీకుతా ఉన్నాడు అనమాట ఈ బాబు.
నూనె నూనె వస్తుంది.
జో పాప వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ జో పాప, కంగ్రాట్స్ కంగ్రాట్స్ కంగ్రాట్స్. ఇయ్యవా?
వేసుకోవచ్చు. కొబ్బరి నూనె వేసి.
అంతే ఇంక అయిపోయింది.
ఏసా ఏసా.
పాప కిక్కురు మనకుండా చక్కగా కర్ణ వేదన చెవులు కుట్టించుకుంది. చూసారా చూడండి.
హలో.